Hi, this is Peter Naik from National Limbal Human Rights Foundation Senior President. ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఒక మంచి ఉద్దేశంతో నేను ముందుకు ఈ వీడియో ద్వారా మీ ముందుకు వస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో నేటి యువత డ్రగ్స్ బారిన పడి వారి జీవితాల్లో సర్వనాశనం చేసుకుంటున్నారు. దానికి పరిష్కారం ఏంటి? దానికి గల పరిష్కారం ఏంటి? మనం వారి కొరకు ఏం చేయగలం అనే దానిపైన మనం ఆలోచన చేయాలి. నేటి దినాల్లో తల్లిదండ్రులు ఒక మంచి స్కూల్లో వేసినామా, ఒక మంచి యూనివర్సిటీలో పిల్లల్ని జాయిన్ చేయించినామా, లేకుంటే మంచి కాలేజీలో జాయిన్ చేయించినామా, వాళ్ళు మంచిగా చదువుకుంటున్నారు అనే కాన్సెప్ట్తో మాత్రమే ఉంటున్నారు తప్ప పిల్లలు ఏం చేస్తున్నారు, వారి నడవడిక ఎలా ఉంది, వారు ఏదైనా చెడు అలవాట్లకు ఏమైనా బానిస అవుతున్నారా లేదా అనేది తల్లిదండ్రులు గమనించలేకపోతున్నారు. దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. ఇది కనుక మనం సీరియస్గా తీసుకోకపోతే మన పిల్లలు వారి జీవితాలను సర్వనాశనం చేసుకుంటారు. కాబట్టి పిల్లలు వారి యొక్క నడవడిక పైన మనం ఖచ్చితంగా నిఘా పెట్టవలసినటువంటి అవసరత ఉంది. తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే ఈ యొక్క డ్రగ్స్ పైన అవగాహన కల్పించాలి. కానీ దురదృష్టవశాత్తు కల్పించలేకపోయారు. కాబట్టి ఈరోజు కాలేజీలలో, యూనివర్సిటీలలో పిల్లలు ఈ యొక్క దుర్వ్యసనానికి లేకుంటే ఈ డ్రగ్స్కు బానిసలై వారు మత్తులో జోగుతూ ఉన్నారు. వారు వల్ల మత్తులో జోగడం వలన వారు ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో మనము గమనించాలి. వారు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం మాత్రమే కాదు సుమా, వారికి ఆవేశము, డిప్రెషన్ గురయ్యి తర్వాత కొన్నిసార్లు ఆ యొక్క కోపంలో, ఆవేశంలో అనగా వారి యొక్క జీవితం పైన వారు స్పృహ కోల్పోతూ ఉన్నారు. స్పృహ కోల్పోయి చివరిగా అసలు వారు సాధించవలసినటువంటి విజయాలేంటి, వారి జీవితం యొక్క విలువలేంటి, వాళ్ళు ఎక్కడికి ప్రయాణిస్తున్నారో కూడా కొన్నిసార్లు మర్చిపోతూ ఉన్నారు. కాబట్టి దీనిపైన పిల్లలు ఎంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉన్నారో అనేది విద్యార్థుల పట్ల టీచర్లు, ప్రిన్సిపాల్స్, హెడ్ మాస్టర్స్, తర్వాత ప్రభుత్వ అధికారులు అప్పుడప్పుడు ఆయా మరి అవగాహన కార్యక్రమాలు అనేవి ఖచ్చితంగా జరిపించాలి. జరిపించి ఈ డ్రగ్స్ మహమ్మారి గురించి, డ్రగ్స్ ప్రమాదం గురించి, డ్రగ్స్ ఎంత మరి ప్రమాదకరమైనదో దాని తీవ్రత గురించి మరి పిల్లలకు బోధించవలసినటువంటి ఆవశ్యకత నేడు ముఖ్యంగా మన తెలంగాణలో చాలా ఉంది. అందుకే కావచ్చు బహుశా మన యొక్క తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో స్వచ్ఛంద సంస్థలకు, సామాజిక సేవ చేసే వాళ్లకు, సామాజిక స్పృహ కలిగి సొసైటీలో పోరాడే వాళ్లకు ముఖ్యంగా ఈ డ్రగ్స్ మీద పోరాడండి, డ్రగ్స్ మీద పిల్లల మధ్యలో, పిల్లల యొక్క జీవితంలో మరి అవగాహన కార్యక్రమ అవగాహన తీసుకురండి అని వారు బహిరంగంగానే పిలుపునివ్వడం కూడా మనం చూసాం. కాబట్టి దీన్ని తెలంగాణ ప్రభుత్వం ఎంత సీరియస్గా తీసుకుందో కూడా మనకు తెలుసు. కానీ ఒక ప్రభుత్వం తలుచుకుంటే సమాజం బాగుపడదు. సమాజంలో నువ్వు, నేను, మనందరం కలిగి కలిసి ఉన్నాం కాబట్టి ప్రభుత్వము లేకుంటే గవర్నమెంటు ఇవన్నీ అంటారు. కానీ ప్రభుత్వము అంటే ఎవరో కాదు, నీ సహకారం లేకుండా, నా సహకారం లేకుండా, మన కోఆపరేషన్ లేకుండా ప్రభుత్వాలు ఒంటరిగా వాళ్ళు ఏమి చేయలేరు. కానీ సమాజంలో ప్రతి పౌరుడు ప్రభుత్వానికి సహకరించాలి. పిల్లలు మంచి త్రోవల్లో ఉండాలి అంటే పిల్లలు వారి నడవడిక పైన, వారి యొక్క భవిష్యత్తు గురించి మనం వారికి ఖచ్చితంగా అవగాహన తీసుకురావాలి. గ్రామ పంచాయతీలో కావచ్చు, స్థానిక స్కూళ్ళల్లో కావచ్చు, మరి కాలేజీలలో కావచ్చు, లేకుంటే యూనివర్సిటీలలో కావచ్చు, దయచేసి ఈ యొక్క డ్రగ్స్ మహమ్మారి పైన ఇది ఎంత ప్రమాదకరమైనది, ఇది ప్రజల జీవితాలను ఎంత నాశనం చేస్తూ ఉన్నది, దానిపైన అవగాహన తీసుకురావాలి. అదే సమయంలో ఇంకొకటి చెప్పాలి, తల్లిదండ్రులుగా మనం మన పిల్లల ముందు మనమే చెడు వ్యసనాలకు బానిసలమైతే మన పిల్లలు మనల్ని చూసి నేర్చుకుంటారు. కాబట్టి తల్లిదండ్రులు వారి పిల్లల పట్ల ముఖ్యంగా విలువలతో కూడినటువంటి జీవితమును గురించి వారికి బోధించాలి, మంచి సబ్జెక్టు గురించి వారికి బోధించాలి. అప్పుడే పిల్లలు మనం ఏం చెప్పినా నేర్చుకుంటారు. రేపు సమాజంలో హాని కలిగించే వాళ్ళుగా కాక, సమాజంలో ప్రమాదకరమైనటువంటి వ్యక్తులుగా కాక, సమాజంలో ఆదర్శవంతంగా అనేకులకు మాదిరికరంగా మన యొక్క పిల్లలు ముందుకెళ్ళడానికి, అత్యున్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి స్థానాలలో పిల్లలు అభివృద్ధి చెందడానికి, మంచి ఉద్యోగాలు సాధించడానికి ఆస్కారం ఉంది. అయితే ఈ డ్రగ్స్ మహమ్మారిన ఎవరైతే పడి ఉన్నారో, ఆ యొక్క మాయలో ఎవరైతే ఉన్నారో పిల్లలు ఖచ్చితంగా ఆ యొక్క మత్తులోకి వెళ్ళి బయటికి రాలేరు. కాబట్టి వారు అనుకున్నది ఖచ్చితంగా వాళ్ళు సాధించలేరు.
మరి మనం ఏం చేయాలి? ఖచ్చితంగా వారి మధ్యలో ఈ యొక్క డ్రగ్స్ పైన అవగాహన కార్యక్రమాలు చేయవలసిన బాధ్యత ప్రతి పౌరుడికి ఉంది. నాకెందుకులే, నా పిల్లలు మంచిగానే ఉన్నారు, నా పిల్లలు మంచి కాలేజీలో చదువుతున్నారు, నా యొక్క పిల్లలకు ఏం పర్వాలేదు, ఎటువంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవని చెప్పి నీవు ఒకవేళ భ్రమలో ఉన్నావు కావచ్చు. కానీ దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా అనటానికి వీల్లేదు. కంపల్సరీ పిల్లల పైన, పిల్లల యొక్క నడవడిక పైన నిఘా పెట్టాలి. పిల్లల యొక్క వ్యక్తిగత జీవితం, వ్యక్తిగత ప్రవర్తన ఎలా ఉందో మనం కనిపెట్టాలి. లేకపోతే ఫ్రెండ్స్, నేడు సమాజంలో యువత ఎంత ప్రమాదకరంగా మారిందో మనం చూస్తున్నాం. యువత హత్యలకు, మానభంగాలకు పాల్పడుతూ ఉన్నారు. సమాజంలో ప్రమాదకర ప్రమాదకరమైనటువంటి వ్యక్తులుగా మారుతూ ఉన్నారు. చాలా ఆందోళన కలిగిస్తుంది, చాలా బాధ కలిగిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయంలో National Nimble Human Rights Foundation సీరియస్గా తీసుకొని స్కూళ్ళల్లో, గ్రామ పంచాయతీలలో, స్థానికంగా గ్రామాలలో యువత మధ్యలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని తీర్మానించుకుంది.